భాగ్యనగరంలో అత్యంత శక్తివంతమైన మహిమాన్విత క్షేత్రంగా కీర్తింపబడుతున్న సికింద్రాబాద్ గణపతి దేవాలయానికి వినాయక చవితి సందర్భంగా భక్తులు పోటెత్తారు. భక్తుల కొంగు బంగారంగా విరాజిల్లుతున్న ఇక్కడి ఆలయంలోని స్వామిని దర్శించుకుంటే కోరిన కోరికలు తీరుతాయని భక్తుల విశ్వాసం. అందుకే జంట నగరాల నుండే కాకుండా ఇతర ప్రాంతాల నుండి భక్తులు వేలాదిగా తరలివస్తుంటారు. వినాయక చవితి సందర్భంగా సికింద్రాబాద్ గణపతి ఆలయంలో నెలకొన్న సందడిపై మరింత సమాచారాన్ని మా ప్రతినిధి అలేఖ్య అందిస్తారు.
జ్ఞానమూర్తి అయిన పరమశివుడు, ఆనంద స్వరూపిణి అయిన శక్తి కలిసి ఏకరూపమై విఘ్నేశ్వరునిగా మనల్ని అనుగ్రహిస్తున్నాడు. గణనాపతి గణపతి అన్నారు. దేవదానవ మానవులందరికీ ఆరాధ్యుడు, అధ్యక్షుడు అయిన ఆ విఘ్నేశ్వరుణ్ణి పుట్టినరోజు సందర్భంగా ఎక్కడ చూసినా గల్లీ, ఊరు, వాడ, దేశం మొత్తం కూడా వినాయక చవితి సంబరాల్లో అయితే ఆ సంబరాలు చేసుకుంటుంది. ఎక్కడ చూసినా గానీ ఒక ఆధ్యాత్మికత వాతావరణం అయితే నెలకొంది. ఇక్కడ ఆ నేను ప్రస్తుతం సికింద్రాబాద్ లో ఉన్నాను. ఇక్కడ ఈ ఆలయం చూస్తే మనకు తెలిసిపోతుంది ఎంత ఆ సందడిగా అయితే భక్తులతో కిటకిటలాడిపోతుందో. ఈ ఇప్పటికీ కూడా ఇంకా భక్తులు వస్తూనే ఉన్నారు ఆ తండ్రిని దర్శించుకోవడానికి. ఇక్కడ చూస్తే మనకు ఆలయ ఏర్పాట్లు కూడా ఎంత అద్భుతంగా ఉన్నాయో మన కల్లారా కనిపిస్తుంది. ఇక్కడ మనతో పాటు అయితే ఆ మాట్లాడడానికి భక్తులు అయితే వారి ఆనందాన్ని మనతో పంచుకోవడానికి ఇక్కడ మనతో పాటు అయితే ఉన్నారు. ఒకసారి వారి సంతోషాన్ని మనతో ఆ పంచుకునే ప్రయత్నం అయితే చేపిద్దాం.
హాయ్ అండి, నమస్కారం అందరికీ. ఇది వినాయకుడు టెంపుల్ అండి. ఇది భక్తులందరికీ చాలా మంచిగా కోరికలు తీర్చే టెంపుల్ ఇది. సెవెన్ ఇయర్స్ నుంచి మేము ఇక్కడికి దర్శిస్తున్నాం అనమాట. మనకి భక్తుల కోరికలను మనం చేసుకునే మనం మనం మొక్కుకున్న వెంటనే కాకుండా ఒక వన్ ఇయర్లో అలా మన కోరికలు ఏదో ఒక విధంగా రూపంలో మనకి తీరుతాయండి భక్తుల కోరికలు అనేవి. ఖచ్చితంగా ఈ టెంపుల్ని దర్శించుకోవాలని అందరూ మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం. Thank you.
చూస్తున్నారు కదా, ఈ టైం అయినా కానీ భక్తులు అయితే ఆ బొజ్జగణపతిని దర్శించుకోవడానికి అయితే తండోపతండాలుగా వస్తున్నారు. ఇంకా ఆ విఘ్నేశ్వరుని కోరుకున్న వరాలు అన్ని ఇస్తాడు అనే ఒక నమ్మకంతో ఇక్కడికి వస్తున్నాం అనేది చెప్తున్నారు. ఇంకా ఇక్కడ మనతో పాటు భక్తులు అయితే ఉన్నారు, తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. సార్ చెప్పండి.
గణపతి పండుగ అనేది గణపతి యొక్క మొదటి పూజ. మన గణపతి పండుగ అందరూ చేసుకోవాలి, అందరూ ఆ గణపతిని మొక్కాలి. ఈ గుడి యొక్క ప్రాముఖ్యత ఏంటంటే, నేను నలభై ఏళ్ళ నుంచి వస్తున్నా. నేను ఇక్కడికి ప్రతి సంవత్సరము ఇక్కడికి వస్తాను. చిన్నప్పుడు కూడా ఇక్కడికి వచ్చి నుండి ఈ గుడి చాలా ఈ విశిష్టమైన గుడి. ఈ గణపతిది పవి పవరు చాలా ఇంపార్టెంట్ అందరికీ. పిల్లలు కానీ అందరు కానీ మొదటి పూజ కాబట్టి తప్పకుండా దండం పెట్టుకోవాలి, అందరూ చేసుకోవాలని నా కోరిక.
వింటున్నారు కదా భక్తుల మాటలు. అసలు ఆ విఘ్నేశ్వరునికి, ఆ విఘ్నేశ్వరుని పైన ఉన్న ఆనందం మనకు చాలా క్లియర్ గా కనిపిస్తోంది, చాలా క్లియర్ గా తెలుస్తోంది. అయితే ఇంకా భక్తుల సందడి అయితే ఇంకా ఇక్కడ ఎంత బాగుంది అంటే చూడముచ్చటగా ఉంది. అసలు కన్నుల పండుగగా అయితే విఘ్నేశ్వరునికి ఆ.
సంబరాలు అయితే ఇక్కడ చాలా అంగరంగ వైభవంగా జరుగుతున్నాయి. ఆ ఏర్పాట్ల విషయాలు అయితే అసలు ఏర్పాట్లు అయితే చాలా అద్భుతంగా ఉన్నాయి. కుటుంబం మొత్తం కూడా సుఖ సంతోషాలతో ఉండాలని అయితే అందరూ కూడా ఇక్కడికి వచ్చి ఆ దేవుణ్ణి ఆరాధించడం కానీ తమ కోరికలను తీర్చమని కోరుకోవడం కానీ జరుగుతుంది. అయితే హిందూ మత విశ్వాసాల ప్రకారం అయితే ఆ పరమేశ్వరుడు విజ్ఞానాది విఘ్నాధిపతి అధికారాన్ని విఘ్నేశ్వరునికి ఇచ్చారు అని కూడా మన పెద్దలు చెప్తూ ఉంటారు. అది ముమ్మాటికి నిజం కూడా. ఇక్కడ చూడొచ్చు అసలు ఆ వినాయకుడిని దర్శించుకోవడానికి ఎంతమంది వచ్చారు. ఇంకా ఏర్పాట్లు అయితే ఇంకా అంగరంగ వైభవంగా జరిపించారు. తర్వాత ఇక్కడ ఏ ప్రతిదీ కూడా అంత బాగానే ఉంది. అందరూ కూడా భక్తులు ఇంకా తరలి వస్తున్నారు. అయితే ఇది చాలా విశిష్టమైన రోజు మన హిందువులకు అని కూడా చెప్పుకోవచ్చు. కెమెరామెన్ గజానంతో అలేఖ్య hmtv హైదరాబాద్.